Welcome to Tayaru Vadina. 2 కేజీలు కారం ఎడద్దామని మిరపకాయలు తెప్పించా. ఇవి 2 కేజీలు మిరపకాయలు, 100 గ్రాములేమో జీలకర్ర, ధనియాలు పావు కిలో, కేజీకి పావు కిలో, 2 కేజీలకి అర కేజీ పడతాయి అన్నమాట. పావు కిలో ఎల్లుల్లిపాయలు. మసాలా కారం అంటారు కదా, కూరల్లోకి మసాలా కారం తయారు చేయటం ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. 4 రోజులు ఎండబెట్టుకోవాలి, బాగా ఎండాలి. ఇరిస్తే మిరపకాయ ఇరిగిపోవాలన్నమాట. అలా ఇరిగెండిపోవాలి, అప్పుడే కారం నిల్వ ఉంటుంది. ఇది ఇట్లా కట్ చేసుకోవాలి
గట్టిగా.
కూర కారం అయితే ఇలా కట్ చేసుకోవాలి తొడాలు. పచ్చడి కారం అయితే ఇది ఇలా తొడాలు సాంతం ఇట్లా తీసేసుకోవాలి. ఈ పచ్చడికి ఇలా తీసుకోవాలి. అంతే. ఇలా పల్చగా ఆరబెట్టుకోవాలి కాయలు, మిరపకాయలని. వాటితో పాటు ధనియాలు కూడా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక సంచిలోకి ఎత్తేసుకుని కనీసం 2-3 రోజులు ఎండితే, ఎక్కువ రోజులు కనీసం 2-3 నెలలు నిల్వ ఉంటుంది అన్నమాట కారం. ఈ కాళ్ళు ఇవి తీయకపోతే తెల్ల పురుగు వచ్చేస్తుంది కారం. కారం ఎండలో పెట్టుకోలేం కదా, కారం ఎండలో పెడితే కలర్ పోయిద్ది, రంగు పోయిద్ది, అందం పోయిద్ది. ఈ రెండు ఈ కొంచెం లైట్గా వేపేసుకుని కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఒక 50 గ్రాములకి మెంతులు కూడా వేపుకుని వేసుకుంటే మంచి రంగు వస్తుంది అన్నమాట కారం. అప్పుడు ఈ రెండు కలిపి ఆడించేసిన తర్వాత వేపుకుని అందులో పోసేసుకుని ఇదిగో జీలకర్ర మిక్సీ జార్లో వేసేసుకున్నా. దీన్ని మెత్తగా పౌడర్ కొట్టేయాలి. తర్వాత ఎల్లుల్లిపాయ రెబ్బలు నేను శుభ్రం చేసుకున్నా. ఇది మెత్తగా పొడి అయిపోయిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసి ఒక తిప్పి తిప్పి అప్పుడు కారం ఆడించుకున్నా ఇందులో పోసేసుకుంటాం అన్నమాట. ఇది ఇలా కొట్టేసుకోవాలి. ఇలా కట్టుకున్నాక ఇది కొట్టేసుకున్నది ఇందులో కలిపేసుకోవాలి. అంతే, కారం అంతా ఇలా కలిపేసుకుంటే పురుగు పట్టకుండా కమ్మటి వాసన వస్తుంది. చాలామంది రైస్లో కూడా ఇది వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఆయిల్ వేసుకుని తింటారు. పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాక కొంచెం వేడి చల్లారిన తర్వాత ఈ డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే, నాకు 3 నెలలు 4 నెలలు వచ్చేది.
అంతే మసాలా కారం ఇది. పచ్చికారం అయితే ఉత్తి తొడాలు ఒక్కటి తీసేసుకుని ఆడించేసుకుని అట్టు పెట్టుకుంటామే. ఇక పచ్చికారం అయితే అంతే. మసాలా కారం అయితే ఇన్ని పనులు ఉంటాయి అన్నమాట. ఇంతే కారం రెడీ. ఇదిగో ఎర్రటి కారం రెడీ. చూసారా?